బాగున్నారు అందరూ? మేము బాగున్నామండి. చిక్కుడుకాయ ఫ్రై చేయబోతున్నామండి. గోరు చిక్కుళ్ళు అండి. ఇవి ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాం. బాండీలో ఆయిల్ వేసుకున్నామండి. పోపు దినుసులు వేస్తున్నాం. కరివేపాకు వేస్తున్నాను. చిక్కుడుకాయలు వేసుకున్నాం. కొంచెం మగ్గనిద్దాం కొంచెం. ఇదిగోండి ఏగిపోయింది. కొంచెం లైట్గా పసుపు వేద్దాం. ఉప్పు, పసుపు, పసుపు. ఇందాక ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసానండి, చూసి వేసుకోవాలి. కొంచెం లైట్గా వేద్దాం. కారంలో కూడా ఉంటుంది, కొబ్బరి కారం వేస్తాను. లైట్గా వేసేయను. కొబ్బరి కారం వేస్తున్నా, బాగుంటుంది కొబ్బరి కారం. కారం వేసి ఎక్కువసేపు ఉంచకూడదు, మాడిపోతుంది కారం, బాగోదు. మరీ చిక్కులు ఉడికిపోయినాయి కదా, మరీ ఏగినా కూడా మళ్ళీ బాగోదు, మెత్తపడిపోయినట్టు. ఇలా ఉంటేనే బాగుంటుంది తినటానికి. అంతేనండి, చిక్కుడుకాయ ఇప్పుడు రెడీ. మా ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి. అంతే అండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ. ఇంక తినేద్దాం.